అబ్బా
నువ్వు అట్ట పట్టుకో.
ఆ.
పట్టమ్మా, పట్టు, వాడు పట్టు, పట్టు తల్లి, ఇది పట్టు, ఆ చేయి పట్టు, చేయి పట్టమ్మా,
ఎట్లా చూస్తుందో చూడు నీకెళ్ళి. ఏం చేస్తున్నావు మమ్మీ?
ఇటు పట్టుకో,
ఆ, వావ్ బుజ్జి తల్లి,
ఈ చేయి, ఈ చేయి,
పట్టుకో మమ్మీ. హాయ్ చెప్తుందంట. మరి కర్రని ఎవరు పెట్టుకు పట్టుకుంటారు? పట్టుకో.
అట్లా.
అబ్బా
ఏ బాబా
అట్లా అనొద్దమ్మా, ఫింగర్ చూపియొద్దమ్మా.
అయిపోతావు బాబాను. దా దాను దాను
కప్పనావి?
యాడుందమ్మా కప్ప? ఏ చిట్టి కప్ప,
ఏ చింతల్లి, ఇన్ని ఆవులు ఉన్నాయి చింతల్లి. అన్నీ చింతల్లి కోసమే వచ్చినాయా ఇవి?
అన్ని చింతలు కోసం వచ్చింది.
అమ్మో బంగారు తల్లి, ఇన్ని ఆవులా నీకు ఫ్రెండ్స్?
ఏ సరే అవు దాదా దాదా
ఫోన్ చేస్తున్నా ఆవుకి ఏంటి? హలో.
అయ్యో పని పట్టమ్మా, ఇట్లా పట్టు. ఒకసారి నిలబడమ్మా నువ్వు, నువ్వు కర్ర పట్టిస్తా, ఇగో ఇట్లా పట్టమ్మా.
అబ్బా చిట్టల్లి ఇటు చూడు బంగారు.
పట్టమ్మా, ఇది పట్టు, ఇది పట్టు, ఇది పట్టమ్మా.
అయ్యమ్మనే చిన్ని కన్నులే.
ప నడు, చిన్న చిన్నగా నడు.
అబ్బా అబ్బా అబ్బా, ఎవర్రా వీడు బుడ్డోడు? అయ్యో అయ్యో, తీసేసావా?